యొక్క మహాకృపను బట్టి మరి నా తరపున, మా హోలీ ఫైర్ గాస్పల్ చర్చి తరపున ముందుగా గోపి పరంజ్యోతి బ్రదర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే విధముగా మరి దేవుని యొక్క కృప ఇక్కడ ఉంది అని ఎందుకంటున్నానంటే, మరి మొట్టమొదటిగా సీతానగరంలో ఈ పరిచర్య స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పటికీ కొన్ని పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ మరి అక్కడ తీసేసి మరి రాణిగారి తోటలో పెట్టడము జరిగింది. అక్కడ కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అనుకూ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల మరి దేవుని యొక్క కృప ఇక్కడ ఉంది. మరి ఇక్కడ దేవుడు స్టార్ట్ చేయడానికి కృప దయచేశాడు.
ఒకరోజు ఒకరోజు ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం సారీ ఒకరోజు
దేవుని యొక్క మన ఆలోచనలు ఒకటైతే దేవుని ఆలోచన.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒకరోజు నేను చెప్పినప్పుడు ఆలోచన వచ్చింది, మెడబెట్టి గెంటేసినట్టుగా మాట్లాడారు సువార్త చెప్తున్నానని చెప్పేసి. అవును, మెడబెట్టి గెంటినట్టే మాట్లాడు. నువ్వెవడోరా చెప్పడానికి, మా దేవుళ్ళు లేరా, మా చర్చిలు లేవా, మా దేవుళ్ళు లేరా అని అన్నారు. ఇప్పుడు నాకు చాలా బాధేసింది. ప్రభు ఒక స్థానాన్ని నాకు స్థిరపరచు అని నేను మనసులో ప్రేయర్ చేసుకున్నాను. స్థిరపరుస్తాడని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. ఎనిమిది సంవత్సరాల్లో బలపరిచిన దేవుడు ఈ సంవత్సరంలో మనకు తోడుగా ఉండడా? ఉంటాడు.
మరి అదే విధముగా మరి ఇక్కడ స్టార్ట్ చేయడము, మరి మీ అందరూ రావడం అది యొక్క దేవుని యొక్క కృప. మరి చిన్న వయసులోనే మరి దేవుడు ఎంతో చక్కగా వాడుకుంటున్నాడు. అదే విధముగా మరి తన వయసును తన వయసును బట్టి ఎన్నో మరి మందిరానికి డబ్బులు డొనేషన్స్ చేస్తూ ఎన్నో వస్తువులు కొంటూ నలుగురిని నలుగురికి పెట్టే విధముగా దేవుడు ఈ రోజున తీసుకువచ్చాడు. అందునిమిత్తం ప్రభు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. మరి రానున్న దినాల్లో ఇంకా దేవుడు బహుబలంగా ఆ బిడ్డను వాడుకోవాలని మీ అందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి మేము కూడా ప్రార్థన చేస్తాము. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించి.